నెల్లూరు విజయమహల్ గేట్ సమీపంలో ఏర్పాటు చేసిన కోవూరు సుధాకర్ రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ షాప్ను నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి సుధాకర్ స్వీట్స్ అండ్ బేకరీ అధినేత సుధాకర్ రెడ్డి, ఆయన కుమారులు కృష్ణారెడ్డి అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ సుధాకర్ రెడ్డి ఎంతో కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి ఈ స్థాయికి చేరుకున్నారన్నారు. 40 ఏళ్లుగా స్వీట్స్ బిజినెస్ రంగంలో రాణిస్తూ ప్రజలు మన్ననలను పొందుతున్నారన్నారు. కోవూరు నుంచి మొదలైన సుధాకర్ రెడ్డి వ్యాపార ప్రస్థానం నేడు నెల్లూరు దాకా విస్తరించడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేసే స్వీట్లకు సుధాకర్ స్వీట్లు ఫేమస్ అన్నారు. అదే ఒరవడి కొనసాగిస్తూ నెల్లూరులో కూడా మంచి పేరు తెచ్చుకుని కస్టమర్లకు స్వచ్ఛమైన స్వీట్లు అందించాలని కోరుకుంటున్నామన్నారు. సుధాకర్ రెడ్డి దిన దిన అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
చూడండి ఎవరు రావాలా చూడు ఫోటోలు.
యద్భూతం యశ్చ భవ్యం
ఇంతేనా?
యధన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాగిశ్చ పౌరుషః పాదో.
సుధాకర్ స్వీట్స్ ఓపెనింగ్కి నన్ను పిలవడం 11:09 మంచి ముహూర్తం అని చెప్పారు. అది పనిగా వచ్చి ఓపెన్ చేశాము. సుధాకర్ గురించి కనుక్కుంటే దాదాపు 40 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు. కోవూరులో సుధాకర్ స్వీట్స్ అంటే తెలియని వాళ్ళు లేరు. మంచి పేరు, మంచి పేరు అంటే రావాలంటే కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే మనకు వచ్చేది. క్వాలిటీ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఖచ్చితంగా మంచి నెయ్యి వాడుతూ ఈ స్వీట్స్ తయారు చేయడం మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడే ఒక క్వశ్చన్ కూడా వేసాను, మిగిలిన స్వీట్స్ 5 రోజులు దీనికి కాలం అయితే ఈ 5 రోజుల తర్వాత ఏం చేస్తున్నాం అని. వీళ్ళు 5 రోజులు కాదు, 3 రోజుల్లోనే ఇక్కడ ఎక్కడ అవసరం ఉండి ఈ పేద పిల్లకాయలు కానీ లేదంటే అనాథ ఆశ్రమాలు కానీ అటువంటి దగ్గర వీళ్ళు 3 రోజుల తర్వాతనే తీసిపోయి ఇవ్వడం అది ఇంకా గొప్ప విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా దాని లైఫ్ పరిమితం దాటి మనం ఏ స్వీట్ షాప్లో కూడా స్వీట్ పెట్టకూడదు. ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఎవరైనా కస్టమర్స్ కూడా మనం ఏదో అమ్మేసేంలా అనుకుంటే మన పేరు పోద్ది. ఆ పేరు నిలబడాలంటే ఇటువంటివన్నీ మనసులో పెట్టుకొని మనం జాగ్రత్తగా మంచి పేరు తెచ్చుకోవడం చాలా కష్టం. ఇప్పుడు అతను 40 సంవత్సరాల నుంచి చేసాడు కాబట్టి ఈరోజు ఆ సుధాకర్ స్వీట్స్ అనేది మంచి పేరు తెచ్చుకున్నాడు. దాన్ని నిలబెట్టుకోవాలంటే కూడా ఇవన్నీ అవసరం. నేను చెప్పేది ఒకటే, మనం ఎక్కడికి పోయినా మంచి కష్టపడి పైకి వచ్చినాడు కాబట్టి దాన్ని అట్టే నిలబెట్టుకొని ఆయన కొడుకు కృష్ణారెడ్డి చూస్తున్నాడు. కృష్ణారెడ్డి కూడా నేను చెప్పేది, మీ ఇద్దరు తండ్రి కొడుకులు పేరు కాకుండా స్వీట్స్ ఫుడ్ అనేదే చాలా జాగ్రత్తగా మనం చేయాలి. ఎందుకంటే ఆరోగ్యం సంబంధించింది. మీ కోరుకునేది మంచి పేరు తెచ్చుకోండి, ఇంకా మంచి క్వాలిటీ కూడా ఎట్లా మనం మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతాం కూడా చూడండి. మీ యజమానానికి అందరికి కూడా నా శుభాకాంక్షలు.
పైకి లేవన్నా. Okay sir.
Nellore ప్రజలకి నా నమస్కారాలమ్మ. మేము విజయమాల సెంటర్లో నూతనంగా విజయమాల సెంటర్లో నూతనంగా స్వీట్ షాపు ప్రారంభించాము. కాబట్టి మేము 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. కోవూరు మాది, కోవూరులో గౌతమ్ స్వీట్స్ అనేది ఇప్పుడు నెల్లూరులో కొత్తగా ప్రారంభించాము. మీ ఆశీస్సులు మాకు కావాలి. మీరు ఒకసారి వచ్చి రుచులు చూడండి. ఏమ్మా, దయచేసి ఒకసారి వచ్చి మీరు రుచులు చూసి ఏ విధంగా చెప్పండి.
వచ్చిన అతిథులందరికీ నమస్కారాలండి. మా ఈ విన్నపాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదే మాదిరిగా మా పెద్ద ఆయన విపిఆర్ గారు రావడం, మమ్మల్ని ఆశీర్వదించడం చాలా శుభపరిణామం.
Madam phone వస్తుంది, మేడం ఫోన్ వస్తుంది, మేడం ఫోన్ కొంచెం.
ఇది మా సుధాకర్ రెడ్డి గత 40 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాడు. తను ఎంతో కష్టపడితే కానీ ఈ స్టేజ్కి రాలేదు. ఇక్కడ జీవీకే, అపోలో వంటి పెద్ద సంస్థలకు కూడా ప్రతి సంవత్సరం జనవరి 1కి కోవూరు నుంచి స్వీట్స్ వెళ్తాయండి. ఇది చాలా గర్వకారణం మా కోవూరుకి. కాబట్టి ఈరోజు కూడా అపోలో హాస్పిటల్లో మా సుధాకర్ రెడ్డి స్వీట్ అంటే జనవరి 1 కంపల్సరీ ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదే మా పెద్ద ఆయన రూప్ కుమార్ గారికి, వచ్చిన మిగతా పెద్దలందరికీ కూడా thanks అండి.
బాగా జరిగింది, జరుగుతుంది ఎట్టా జరిగిన తర్వాత ఇదిగో ఇది బాగా జరుగుతుంది ఒక మాట చెప్పండి వచ్చి.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరులో ఒక మంచి స్వీట్ షాప్ సుధాకర్ రెడ్డి స్వీట్స్. మరి జనవరి 1 ఇప్పటికే 40 సంవత్సరాల కోవూరులో ఇది బాగా ఫేమస్. మా వేణన్న వాళ్ళు కూడా దానికి బాగా సహకరించేవాళ్ళు, మా సన్నపరెడ్డి వేణుగోపాల్ రెడ్డి గారు. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి స్వీట్స్ కానీ మంచి డ్రై ఫ్రూట్స్ ఇప్పుడే చూసాం, ఒక నాణ్యమైనది అందిస్తాం. ఈరోజు నెల్లూరులో అన్ని పోటీ పడుతున్నారు. ఆ పోటీతత్వానికి ఇంకా ఎక్కువగా దగ్గరగా బిట్టుటూలో అంటే మాపూటలో దగ్గరగా, అంటే గేట్ అవతల పోకుండా దగ్గరలో ఒక మంచి స్వీట్ షాపు పెట్టిన దానికి నేను సుధాకర్ రెడ్డి గారిని ముఖ్యంగా అభినందిస్తున్నా. ఇటువంటి షాపులు నెల్లూరులో ఎన్నో తెరవాలని చెప్పి కోరుకుంటున్నా. అదీకాక ప్రతి జనవరి 1వ తేదీ అపోలో వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుంచి చేయించుకెళ్తారట. అదే రకంగా జీవీకే వాళ్ళు కూడా వీళ్ళే చేస్తున్నారంటే దాంట్లో ఎంత రుచి ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇటువంటి స్వీట్ షాపులు ఎన్నో పెట్టాలని, నెల్లూరులో మంచి పేరు తెచ్చుకోవాలని, నెల్లూరు ప్రజలంతా కూడా ఒక్కసారి వచ్చి ఈ స్వీట్లు రుచి చూడాలని చెప్పి, డ్రై ఫ్రూట్స్ రుచి చూడాలని చెప్పి అందరం కూడా కోరుకుంటున్నాం.
వెనకరా కర్మల.